గొల్ల చెరువు శిఖం భూమిని కబ్జాదారులపైన చర్య తీసుకుని అక్రమ నిర్మాణాలను ఆపివేసి సర్వే చేసి హద్దులను ఏర్పాటు చేయాలని తాండూర్ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం నాయకులు డిమాండ్ చేశారు. మంగళవారం తాండూర్ సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్ మరియు ఇరిగేషన్ అధికారులకు గొల్ల చెరువు కబ్జాలపై ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా మత్స్యకార్మిక సంఘం గొల్ల చెరువు మత్స్య సహకార సంఘం మాట్లాడుతూ గత 2 నెలల క్రితం గొల్ల చెరువు కబ్జాలపై ఫిర్యాదు చేయడం జరిగింది. గొల్ల చెరువు శిఖం భూమి సర్వే చేయాలని, హద్దురాళ్లు ఏర్పాటు చేయాలని కబ్జాదారులు శిఖం భూమిలో ఇల్లు నిర్మాణం చేస్తున్నారు. వాటిని తొలగించాలని ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. ఇంతవరకు అధికారులు ఏ చర్యలు చేపట్టలేరన్నారు. మళ్లీ సబ్ కలెక్టర్ మరియు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి ఫిర్యాదు. ఇప్పుడు మరో జిల్లా మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం గొల్ల చెరువు మత్స్య సహకార సంఘం నాయకుల ఆధ్వర్యంలో ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. లేదంటే ఆందోళన ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా మత్స్యకార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి అంబానీ బసవయ్య ముదిరాజ్, గొల్ల చెరువు మత్స్య సహకార సంఘం అధ్యక్షులు జంగం నరహరి ముదిరాజ్, కార్యదర్శి జంగం ఆంజనేయులు ముదిరాజ్, మంతటి రాజు ముదిరాజ్, ఫకీరప్ప ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
మత్స్యకార సహకార సంఘం తాండూరు గొల్లచెరువు సహకార సంఘము అక్కడ అద్దురాలు నిర్మించడం లేదు. తర్వాత గొల్లచెరువు కబ్జాలకు గురవుతున్నది. గత 10 సంవత్సరాల నుంచి కూడా మరి కబ్జాలకు గురవుతున్నది. ఇప్పుడు కొత్తగా కూడా ఇండ్లు నిర్మాణం జరుగుతున్నది. అక్కడ జిల్లా ఆర్డీఓ ఆఫీస్ కాదు కూడా మరి గత 4 నెలల క్రితం ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. సర్వే చేయించాలి, అద్దురాలు నిర్ణయించాలి అని చెప్పి ఇరిగేషన్ ఆఫీస్ కూడా నేను ఈ లెటర్ ఇవ్వడం జరిగింది. కానీ ఇరిగేషన్ ఏది కానీ ఇక్కడ ఉన్న అధికారులు కానీ ఎప్పుడు ఉండడం లేదు. వాళ్ళు ఏం పని చేస్తారో అర్థం కావడం లేదు. మరి మేము ఈ అక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ మరి ఎంఆర్ఓ గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆర్డీఓ గారికి అడిగితే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది సర్వే చేయించాలి, అద్దురాలు నిర్ణయించాలి, మరి మీరు అక్కడ పోయి వెళ్ళి అడగండి అని చెప్పడం జరిగింది. మరి మేము ఈ సర్వే చేసినంత వరకు కూడా ఆర్డీఓ ఆఫీస్ ముందు రిలే నిరాహార దీక్షలు ప్రజా సంఘాల ఆధ్వర్యం లోపల, జిల్లా మత్స్యకార సంఘం ఆధ్వర్యం లోపల చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భం మనవి చేస్తున్నాం. ఇది ఇక్కడ ఇప్పుడు గొల్ల చెరువుపై చర్య తీసుకొని అక్రమంగా నిర్మించినటువంటి ఇండ్లను రద్దు చేయాలి, వెంటనే తొలగించి అద్దురాలు పాతేంత వరకు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేయడానికి మరి సంఘం నిర్ణయం తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. వెంటనే అధికారులు పనిచేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఈ దృష్టి కూడా తీసుకుపోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భం మనవి చేస్తూ ముగిస్తున్నాం.
మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత
గొల్ల చెరువుల అద్దురాలను నిర్మించాలి, గొల్ల చెరువుల అద్దురాలను
నిర్మించాలి, అక్రమ కట్టడాలను అక్రమ కట్టడాలను.
తొలగించాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.